ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 8వ తేదీన సింహరాశి వారికి గురువు బలం వలన ఒక రాజయోగం పట్టబోతుంది. అదృష్టం అనేది వస్తుంది. అది ఏ రూపంలో వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయము ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న రోజుల్లోనే పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్య మరియు భర్త, నరదృష్టి, వాస్తు, కోర్టు వ్యవహారాలు, black magic, sex, real estate, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలైనా మీకు పరిష్కారం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా వాటికి పరిష్కారం తెలుసుకోండి. ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. సింహరాశి వారికి గురువు బలం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు 11వ స్థానంలోకి వెళ్ళడం వలన వీరికి లాభదాయకరంగా ఉంటుంది. కాబట్టి వీరికి ఆదాయంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. సింహరాశి వ్యక్తులు ఏది అనుకున్నా జరగబోయే అవకాశాలు వస్తున్నాయి. ఇకపోతే వ్యాపార విషయంలో అంతా అనుకూలంగానే ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో ఇబ్బంది కలుగుతుంది. రాహు వలన, కేతువు వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ గురువు బలం వలన వీరికి ఆ ఇబ్బందులు చిన్నగా కనిపిస్తాయి. ఇకపోతే ఉద్యోగ విషయంలో వీరికి అనుకూలంగా ఉంటుంది. పై అధికారులతో ప్రశంసలు అందుకుంటారు. అలాగే తోటి ఉద్యోగులతో కూడా సంతోషంగా ఉండాలి, లేదా చాలా ఇబ్బందులు వస్తాయి. సింహరాశి వారు గతంలో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు పడ్డారు. ఇప్పుడు వీరికి అనుకూలమైన సమయం వచ్చింది. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ భాగస్వామి మీకు అనుకూలంగానే దొరుకుతారు. వారు మీ మాట మాత్రం దాటరు. మంచి ఆలోచనలతో, సరియైన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. మంచి అవకాశాలు వస్తాయి. అలాంటి అవకాశాలు సింహరాశి వ్యక్తులకు రావడంతో ఆర్థికంగా ఎన్నో లాభాలు పొందుతారు.
వీరిపై చాలా ఎక్స్పెక్ట్ చేసుకొని ఉన్నారు. అలాగే ఎలాంటి వ్యాపారమైనా చాలా లాభాలు వస్తాయి అని మంచి ఆలోచనలతో ఉన్నారు. కానీ చాలా నష్టపోయారు, ఎన్నో నష్టాలను చూశారు. అలాగే మీ ఎక్స్పెక్ట్లు పక్కన పెట్టి శ్రమకు తగిన ఫలితాలు రావాలని కోరుకోండి. కాబట్టి మీరు ప్రతిరోజు దైవ దర్శనం చేసుకోవడం వలన మీకు అత్యాశ అనేది తగ్గుతుంది. ఈ రాశి వారికి గతంలో ఊహించని ఆలోచనలు కాకుండా కష్టపడి పనిచేయాలని ఆలోచనలు వస్తాయి. అలాగే దైవదర్శనం ప్రతిరోజు అవసరం. భాగ్యస్థానంలో గురువు ఉండడం వలన వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తున్నాయి. వీరికి ఆర్థిక పరంగా సర్వ విధాలుగా అన్నీ కలిసి వస్తాయి. ఏది చేసినా ఆర్థికంగా లాభాలు వస్తాయి. చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారు, వ్యాపారాలు చేసేవారికి అధిక రెట్టింపు లాభాలు వస్తాయి. అలాగే పెద్దగా పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు ఈ రోజున పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా దానిలో ఆర్థికంగా చాలా విధాలుగా లాభాలు రావడం ఖచ్చితం. ఇకపోతే ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యంగా వీరు చాలా బాగుంటారు, శ్రమిస్తారు, కష్టపడతారు. కాబట్టి కాస్త అలసిపోవడం మాత్రమే ఉంటుంది. దానికి విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వీరికి కూడా అంతా అనుకూలంగానే ఉంటుంది. ఏ విషయంలోనైనా వీరు శ్రద్ధ పెట్టినట్లయితే ఖచ్చితంగా విజయం మాత్రం వీరిదే ఉంటుంది. ఆర్థికంగా, వ్యాపారంగా, ఉద్యోగపరంగా అలాగే విద్యార్థులకు అంతా అనుకూలంగానే ఉంటుంది. మీరు చేసేది ఒకటే, శ్రమించండి, కష్టపడండి. ఖచ్చితంగా ఫలితాలు మాత్రం ఆలస్యమైన ఫలితాలు రావడం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే స్నేహితులు ఎవరు ఎలాంటి వారు అనేది ఈ రోజున అర్థమవుతుంది. సింహరాశి వ్యక్తులు ఎవరిని పూర్తిగా ఎప్పుడూ నమ్మరు. కానీ కొంతమంది వీరి చుట్టూ వీరిని పొగుడుతూ వీరిని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారెవరో ఈరోజు బయటపడతారు. ఇక ఈరోజు ఒక శుభవార్త కూడా వింటారు. ఆ శుభవార్త ఏమిటో అనని ఈరోజు ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీరు ఎన్నడూ చూడని ధనలాభం ఈ రోజున వచ్చే అవకాశాలు వస్తాయి. కాబట్టి ఆ శుభవార్త ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మానసికంగా ప్రశాంతత కలుగుతుంది. కుటుంబపరంగా కుటుంబంలో అందరితో సంతోషంగా సమయం గడుపుతారు. ఇక మీ భాగస్వామితో కాస్త ప్రేమగా ఈరోజు మాట్లాడినట్లయితే వారు ఎంతో సంతోషిస్తారు. అలాగే వారిని మీకు చాలా సపోర్ట్ ఉండడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మీ భాగస్వామితో ప్రేమగా ఉండండి. మా సపోర్ట్ మీకు చాలా అవసరం పడుతుంది. మీ తల్లిదండ్రుల దీవెనలు ఈ రోజున దొరుకుతాయి. ఇక మీ కుటుంబంలో మీ బంధువుల ఆహ్వానిస్తారు. ఆహ్వానం వలన మీరు ఆ శుభకార్యానికి వెళ్తారు. వారితో సంతోషంగా సమయం గడుపుతారు. విందు భోజనాలు చేయడం, వ్యాపారం గురించి వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మీకు మంచి అవకాశాలు కూడా రావడం ఉంటుంది. ఇక ప్రేమ జీవితానికి వచ్చినట్లయితే సింహరాశి వ్యక్తులు ప్రేమ జీవితం చాలా అందంగా ఉంటుంది. కానీ వీరిని కొంతమంది మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వారి ప్రేమ ఎలాంటిది, ఇతరులు మీ పార్ట్నర్ వారు ఎలాంటి వారో మీరు గమనించుకోండి. కొత్తగా ప్రేమించిన వారు ఇలా చేయండి. ఇక చాలా రోజుల నుండి ప్రేమించిన వారు మీ వివాహానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. స్థితులు వీరికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎలాంటి చిన్న విషయము, చిన్న పనులు చేసినా వీరికి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజున గ్రహస్థితి వీరికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. వీరి జీవితం వీరు దిద్దుకున్నట్టు ఉంటుంది. కాబట్టి వీరి జీవితంలో అదృష్టం రావాలనుకుంటే ఈరోజు ఈ చిన్న ఒక్క పరిహారం చేయడం వలన ఎంతో సంతోషంగా ఉంటారు. ఆ పరిహారం ఏమిటంటే ఈ రోజున అంటే జనవరి 8వ తేదీన శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్లే ముందు పసుపు రంగు దుస్తులు ధరించి వెళ్ళండి. మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. శుభం జరుగుతుంది. సంతోషంగా ఉంటారు.